మాధవి, నెల్లిమర్ల నియోజకవర్గం. ఈ గత ఏడాది సుపరిపాలన మొదలై ఏడాది, సంక్షేమాన్ని పేద ప్రజలకి అందించడంలో పూర్తిగా సఫలీకృతమై ఏడాది, పేద ప్రజలకి అండగా ఉంటామని, ఏ అన్యాయం అరాచకం లేకుండా, అవినీతి లేకుండా మంచి పాలన అందిస్తామని ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి అధినాయకత్వంలో ప్రతి ఒక్కళ్ళం కూడా ప్రజల కోసం, ప్రజల పాలన కోసం, ప్రజల శ్రేయస్సు కోసం అడుగులు వేస్తున్నాం. ఈ ఏడాదిలో పెన్షన్లు ఇంప్లిమెంట్ చేసాం. హౌసింగ్, ఇల్లు కట్టుకునే వాళ్ళందరికీ కూడా 14-19 మధ్యన ఇల్లు కట్టుకున్న వాళ్ళందరికీ కూడా వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొండి చేయి చూపించింది ఆ ప్రభుత్వం. కానీ 19-24 మధ్యలో ఇల్లు కట్టుకున్న ప్రతి పేదవాడికి కూడా ఈ ప్రభుత్వం అండగా నిలబడింది. అలాగే 14-19లో ఎవరికైతే ఆ మొండి చేయి చూపించిందో వాళ్ళకి కూడా అండగా నిలబడడానికి ముందుకు వస్తున్నది. పేద ప్రజల కోసం ఆలోచిస్తున్నాం. అలాగే రైతులకి మనం ధాన్యం సమీకరణలో కూడా ఎటువంటి పొరపచ్చాలు లేకుండా మిల్లర్స్ని కలెక్ట్ చేసుకుంటూ ఎక్కడా అవినీతి జరగకుండా పాడైపోయిన ధాన్యాన్ని కూడా జాగ్రత్తగా సమీకరించి రైతులకు అండగా నిలబడ్డాం. మళ్ళీ ఈ ఖరీఫ్ సీజన్కి ఇరిగేషన్ ప్రాజెక్టులన్నింటినీ కూడా గాడిలో పెట్టుకొని సాగునీరు రైతుకు అందించే దిశగా మేము ముందుకు అడుగులేస్తున్నాం. ఇవన్నీ ఎవరికి తెలీదు. అలాగే సీసీ రోడ్ల నిర్మాణం, డ్రైన్ల నిర్మాణం, తారు రోడ్ల నిర్మాణంలో ముందంజ వేసి ప్రతి చోట కూడా దానివల్ల చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయని చెప్పి ఎన్నో పనులు ఏడాదిలో చేపట్టి ముందుకు చేయడం జరిగింది. తల్లికి వందనం ఇప్పుడు ఇస్తాం. అలాగే కొత్త హౌసింగ్, కొత్త పట్టాలు ఇచ్చే దిశగా ముందుకెళ్తున్నాం. అలాగే సూపర్ 6లో భాగంగా ఆర్టీసీ బస్సులు పెట్టి మహిళలకు ఉచిత బస్సు అందించే దిశగా వెళ్తున్నాం. దీపం 2 పథకంలో సిలిండర్ అందజేసాం. మళ్ళీ మా మిగిలిన 3 సిలిండర్లు కూడా అందించే దిశగా ముందుకెళ్తున్నాం. అలాగే అన్నదాత సుఖీభవ రైతులకు అండగా మీ ఖరీఫ్ సీజన్కి ముందుగానే అందించే దిశగా కూడా ప్రణాళికలు సిద్ధం చేసుకొని బడ్జెట్ని చాలా జాగ్రత్తగా ముందుకు తీసుకువెళ్తూ, అలాగే గ్రోత్ రేటుని దృష్టిలో ఉంచుకొని ఈరోజు గ్రోత్ రేట్ 6% ఉన్నది, దాన్ని మనం ఖచ్చితంగా 15% దాకా తీసుకువెళ్లాలన్న దిశగా ప్రణాళికలు సిద్ధం చేసుకుంటూ విజన్ 2029 మరియు విజన్ 2047 రెండూ కూడా పొందుపరుచుకొని ఖచ్చితంగా దాని ప్రకారం ఈరోజు అడుగులు వేయడం జరుగుతున్నది. అలాగే మనం చేస్తున్న పనులన్నింటినీ కూడా పారదర్శకంగా ప్రజలకు తెలిసే దిశగా కూడా మనం చేయడం జరుగుతున్నది. కాబట్టి ఇది మంచి ప్రభుత్వం, ప్రజలు నమ్ముతున్నారు. ఎవరెన్ని చెప్పినా కూడా, ఎవరిని మనకి దాంట్లో లోటుపాట్లు చూపించడానికి ప్రయత్నించినా కూడా ఇది ప్రజలు మెచ్చే ప్రభుత్వం. దానికి తగ్గట్టుగానే జూన్ 4వ తేదీన పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు సుపరిపాలన మొదలయ్యే ఏడాది, పీడ విరగడ ఏడాది అన్నదానికి ఎంత స్పందన లభించిందో మీరు చూశారు. వెన్నుపోటు దినంగా వాళ్ళు చేసిన దానికి ఎంత స్పందన లభించిందో కూడా ప్రజలందరూ చూడడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి పరిపాలన.